అండి, ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే మెగాస్టార్ మెగాస్టారే. సౌత్ ఇండియాలో సినిమా చరిత్రలో ఎంతోమంది స్టార్స్ వచ్చారు, ఎంతోమంది ట్రెండ్ క్రియేట్ చేశారు. కానీ మెగాస్టార్ చిరంజీవి సాధించినటువంటి స్థానం, ఆయన నిలబెట్టుకున్నటువంటి స్థాయి, ఆయన సంపాదించుకున్నటువంటి గౌరవం ఇది ఎవ్వరికి కూడా రావు. ఇది ఫ్యాన్స్ మాట కాదు, ఇది ఇండస్ట్రీ రియాలిటీ. చిరంజీవి అంటే కేవలం ఒక హీరో కాదు, అతను ఒక యుగం. డ్యాన్స్, యాక్షన్, కామెడీ, ఎమోషన్ అన్ని జానర్లను ఒకే లెవెల్లో హ్యాండిల్ చేసేటువంటి అరుదైన నటుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. స్టార్డమ్ అంటే ఏంటో తెలుగు ఇండస్ట్రీకి కాదు, యావత్ ప్రపంచానికి తెలియజేసినటువంటి హీరో మన మెగాస్టార్ చిరంజీవి. ఫ్యాన్స్ అంటే పిచ్చివారు కాదు, ఒక సాంస్కృతిక ఉద్యమంగా మార్చినటువంటి హీరో మన మెగాస్టార్ చిరంజీవి. అందుకే అంటారు మెగాస్టార్ స్థానం స్థాయి వేరని. ఇప్పుడు ప్రభాస్ విషయానికి వస్తే చిరంజీవి గారి తర్వాత నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో తెలుగు సినిమాని మరో స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి మన ప్రభాస్ గారు. బాహుబలి తర్వాత ప్రభాస్ ఎలా మారిపోయాడో మనం చూసాం. హైపర్ ప్రమోషన్స్ అంటూ ఉండవు, అలాగే సోషల్ మీడియాలో కూడా షో ఆఫ్ చేయడు. కానీ అతని సినిమా మాట్లాడుతుంది. ప్రభాస్ దగ్గర ఒక క్వాలిటీ ఉంది, సైలెంట్ స్టార్డమ్. అతడు మాట్లాడడు, అతని సినిమాలే మాట్లాడతాయి. ఇప్పుడు ఇదే పాయింట్ చాలా మంది స్టార్స్ నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇది. ఇప్పుడు అల్లు అర్జున్ విషయానికి వస్తే టాలెంట్ విషయంలో, అలాగే డ్యాన్స్ విషయంలో, అలాగే హార్డ్ వర్క్ విషయంలో కానీ అల్లు అర్జున్ కూడా పర్వాలేదు. పుష్ప సినిమాతో మంచి క్రేజ్ను ఏర్పరచుకున్నాడు, ఇందులో కూడా ఎలాంటి సందేహం లేదు. కానీ స్టార్డమ్ అంటే కేవలం ట్రెండ్స్ కాదు, అలాగే ఫ్యాన్ వార్స్ కూడా కాదు, కాలాన్ని తట్టుకుని నిలబడే ఇమేజ్ అన్నమాట. ఈ విషయంలో అల్లు అర్జున్ ప్రభాస్ను చూసి ఖచ్చితంగా నేర్చుకోవాలి. ప్రభాస్ ఎలా ఉన్నాడో చూడండి, ఏ వివాదంలో కూడా ఉండడు, ఎవరిని తగ్గించడు, తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. దీన్నే చిరంజీవి స్కూల్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మెగాస్టార్ లెగసీకి ఇవన్నీ కూడా దోహదపడుతూ ఉంటాయి అన్నమాట. చిరంజీవి గారు తన తర్వాత వచ్చేటువంటి హీరోలకి ఒక బెంచ్ మార్క్ను సెట్ చేశారు. అది డబ్బుతో రాదు, ట్రెండ్స్తో రాదు, ప్రజల హృదయాల్లో సంపాదించినటువంటి స్థానంతో మాత్రమే వస్తుంది. అందుకే ఎంత పెద్ద హీరో వచ్చినా, ఎంత నేషనల్ క్రేజ్ తెచ్చుకున్నా మెగాస్టార్ మెగాస్టారే, తనకు ఎవరు కూడా సాటి రారు. ఈ మాటలు నేను అహంకారంతో చెప్పట్లేదు, ఇది అనుభవం, ఇది చరిత్ర, ఇదే నిజం. మరి మీ అభిప్రాయం ఏంటి? మెగాస్టార్ స్థానం ఇప్పటికీ అన్టచ్ అనిపిస్తుంది కదా. ప్రభాస్ చూపించినటువంటి సైలెంట్ స్టార్డమ్ మిగిలిన హీరోస్ కూడా ఫాలో అవ్వాలా లేదా కమెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.